రెండున్నాయండి మనలో, ప్రియము హితము. అంటే ఇష్టమైనటువంటిది, మంచిదైనటువంటిది. కానీ మనకి ఏది ఇష్టమో మనసు దాని మీదకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది తప్ప ఏది మంచిదో చెప్పారనుకోండి ఇది అర్థం కాలేదంట మనం, ఎందుకంటే చేయాల్సి వస్తుంది. ఏది చేస్తే మంచిదో చెప్పినప్పుడు అది చేయడం మనకు కన్వీనియంట్గా ఉండదు కాబట్టి అది మన మనసుకి నచ్చడం దగ్గరికి వచ్చేప్పటికి మాత్రం చాలా కష్టం. ఏమైనా సరే చెప్పండి, మనకు నచ్చితే చేస్తాం, నచ్చకపోతే చేయం. మాస్టర్ గారు his grand father వచ్చినా సరే మనకు నచ్చేట్టుగా చెప్పొచ్చు కదండి. నచ్చేట్టుగా చెప్తే అది ప్రియం అది అవుతుంది కానీ హితం కాదండి. ఏది మంచిదో అది చెప్తాడు సద్గురువు, అంతేగాని నీకు ఏది ఇష్టమో అది చెప్పడు. ఇది కష్టమైన చాలాను ఆయన టైం వేస్ట్ చేస్తుంటాం. చెప్పండి చెప్పండి చెప్పినట్టు చేస్తాం మనం. ఆయన టైం వేస్ట్ చేయడం మనకు కావాల్సినట్టు చేసుకోవచ్చు కదా, మనకి ఎవడొద్దన్నాడు?